కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పధకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఉద్దేశమని గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు అన్నారు. జీవీఎంసీ అరవై ఆరో ward B C road union bank వద్ద జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ అమలు చేసిన ప్రతి పథకం పేదల దరి చేరిందన్నారు. పథకాల పట్ల ప్రజల్లో చైతన్యం తెస్తున్నామని చెప్పారు. కేంద్రం అనేక పథకాలకు నిధులు కేటాయిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దానిని ప్రజలకు తెలియజేయటం లేదన్నారు. ఉజ్వల పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్లు, ఆయుష్మాన్ భారతి కార్డు ద్వారా దేశవ్యాప్తంగా వైద్యం పొందేలా పథకాన్ని అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారిని మానస, రామస్వామి, పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ ఆవాస్ యోజన, పిఎం ఆవాస్ యోజన పథకం ద్వారా ఆ యొక్క లక్ష యాభై వేలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి గతంలో దీపం పథకం, ఇప్పుడైతే ఉజ్వల పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైట్ రేషన్ కార్డు ఉండి ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ లేకపోతే ఇప్పుడు కూడా ఉజ్వల పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరికైనా లేకపోతే మమ్మల్ని సంప్రదించినట్లయితే వెంటనే ఆన్లైన్ లో నమోదు చేసి ఒక రూపాయి ఖర్చు అవ్వకుండా సుమారు ఏడు వేల రూపాయలు విలువైన ఈ యొక్క ఉజ్వల గ్యాస్ కనెక్షన్, గ్యాస్ బండ, స్టవ్, అదేవిధంగా మొత్తం సెట్ అంతా కూడా రెగ్యులేటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా లేకపోతే తెలియజేస్తే అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మాస్టర్ గారు ఇప్పుడే మీ అందరికీ చెప్పడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ కార్డు, మనకు ఆరోగ్యం బాగాలేక ఏదైనా హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షల బిల్లు అప్పు పాలవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళ కోసం ఆయుష్మాన్ భారత్ కార్డు ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఎంత పెద్ద హాస్పిటల్ కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ, ఏ హాస్పిటల్ కైనా సరే ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు పనిచేస్తుంది. ఒక రూపాయి ఖర్చు అవ్వకుండా మీకు ఆపరేషన్స్ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇంట్లో నలుగురుంటే.